ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్నగ్రంథమునుండి కొంత భాగము తెలుసుకుందాం. హిస్లాప్ స్వయం సంకల్పితులమై ప్రత్యేకమైన ఉనికితో ఈ ప్రపంచమున నడయాడుతున్నామన్న నమ్మకము ఒట్టి భ్రమయే కదా. ఈ భ్రమకు లోనగుటకు కారణమేమి? సాయి, ఈ భ్రమ నేను అను అహంకారం నుండి మొదలవుతుంది. అన్ని చిక్కులకు దేహభ్రాంతియే మూలము. ఆ దేహభ్రాంతిని కలిగించున్నది మనస్సే కనుక ఆ మనస్సే మానవుని నిజమైన లక్షణమును విచారణ, విచక్షణ, వైరాగ్యముల ద్వారా గ్రహింపవలెను. ఇస్లాం మనస్సును ప్రమాదకరమైనదిగా భావింపవలసిన పని లేదని మీరు చెప్పారు. కానీ మనస్సు అది సృష్టించు చిక్కుల దృష్ట్యా చాలా ప్రమాదకరమైనదిగా గోచరించున్నది. సాయి, ఇంద్రియములతో కలిసిపోని ఎడల మనసు వలన ఎటువంటి హాని లేదు, ఏ చిక్కు రాదు. ఉదాహరణకు మనసులో చలనచిత్ర ప్రదర్శనశాలను గురించిన ఆలోచన వచ్చిందనుకుందాం. దానివల్ల హాని ఏమీ లేదు. కానీ మనస్సు ప్రోద్బలము చేసి దేహమును ప్రదర్శనశాలకు కొనిపోయినా ఆ వ్యక్తి ఆ చిత్రములో లీనమగుట, ఉద్వేగములకు అనేక ఇతర భావములకు చోటించడం వలన ప్రశాంతతను కోల్పోవటం జరుగుతున్నది. మనస్సు దేహేంద్రియముల పనిలో నిమగ్నము కాకూడదు. దేహేంద్రియములు దేహమునకే సేవ చేయవలెను. మనస్సు మానసిక ఇంద్రియములైన సత్యము, ఏకాగ్రత, ప్రశాంతత, ప్రేమ, బ్రహ్మానందముల కార్యంలో నిమగ్నము కావలెను. మనస్సు ఈ ఐదు మానసిక ఇంద్రియముల కార్యంలో నిమగ్నమై ఉన్నంత వరకు సర్వత్రా శుభమే. ఆ స్థితిలో వ్యక్తి సంతోషమును, ప్రశాంతతను పొందును. భౌతిక వస్తువులు గుప్తోష్ణమును కలిగి ఉంటాయి. వేగముగా ఊపిరి తీసుకున్నట్టు జరిగినప్పుడు ఉష్ణోగ్రత పెరుగును. ఉష్ణోగ్రతకు లోనగు వస్తువులను అగ్నిలో వేసినప్పుడు అగ్ని ప్రజ్వరిల్లును. ఉష్ణోగ్రతకు లోనగు ఒక వస్తువు ఉష్ణోగ్రతకు లోనగు ఇంకొక వస్తువుతో కలవవచ్చును. మనస్సు బహిర్ముఖమై ప్రాపంచిక విషయములలో లీనమగుట వలన అలజడికి లోనగుతున్నది. భగవంతుడు ఏ పరిస్థితికి ప్రభావానికి లోను కాడు, మార్పు చెందడు, భావాతీతుడు, గుణాతీతుడు. అందువలన మనస్సు భగవంతునిలో లీనము కావచ్చును. సాయిరామ్.